శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి, ఎలా ఉన్నారు? ఈరోజు ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు తేదీల్లో పుట్టినవారు ఎలా ఉంటారు, వారు ఏం చేస్తే కలిసి వస్తుంది అనే అంశం గురించి మాట్లాడుతున్నాను. రోజు ఒక నెంబర్ గురించి మాట్లాడుతున్నాను. నిజానికి ఎనిమిది నెంబరు అది కర్మ సంఖ్య. అంటే కర్మ అంటే పని చేసే సంఖ్య, కష్టపడే తత్వాన్ని కలిగిన సంఖ్య, గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించే సంఖ్య, రాజకీయ నాయకులుగా అద్భుతంగా ఎదిగే సంఖ్య, ప్రజాసేవ చేసే సంఖ్య, ఇతరులకు సహాయం చేయడం అన్నది ఈ నెంబర్లో ఉన్న వారికి బాగా ఇష్టం. మదర్ తెరిసా నెంబర్ ఎయిట్లోనే ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఇందులోనే ఉన్నాడు. కాబట్టి ఈ నెంబర్లో ఉన్న వారికి నాయకత్వ లక్షణాలు వస్తాయి. కానీ వీరు బాగా కష్టపడవలసిన అవసరం ఉంటుంది. ఏ పని చేసినా కష్టపడింది మాత్రం వీరికి రాదు. కానీ చివర్లో, జీవితం చివర్లో మాత్రం చాలా కష్టాలు ఎదుర్కోవాల్సిన అవసరం వస్తుంది. చాలా దుర్భరమైన స్థితిలో జీవించవలసిన అవసరం వస్తుంది. చాలామందిని చూశాను, కోటాను కోట్ల మంది ఈ ఎయిట్లో ఉన్న వాళ్ళను కొంతమందిని తీసుకొని మేము పరీక్షిస్తే వాళ్ళ జీవితం అంతా చివరిలో గందరగోళంగా ఉంది. Eight number. ఇకపోతే సెవెంటీన్, వన్ సెవెన్, ఒకటి ఏడు, ఒకటి సూర్య సంఖ్య, ఏడు కేతు సంఖ్య. రాచరికం పోకడ, కీర్తి ప్రతిష్టలు, ఈ రెండు ఉంటాయి. వీళ్ళు పొలిటికల్గా కనుక ఉండేది ఉంటే ఈ ఈ సెవెంటీన్ వారు టాప్లో ఉంటారు, పీక్లో ఉంటారు. ఏదో ఒక పెద్ద మార్పును తేవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. సమాజంలో ఒక కొత్త చట్టాలు తేవాలని చూస్తూ ఉంటారు. తర్వాత టూ సిక్స్ ఎయిట్, రెండు ఆరు, రెండు చంద్ర సంఖ్య, ఆరు శుక్ర సంఖ్య. ఇది కూడా మంచి నెంబరే, అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. చంద్రుని క్వాలిటీ, తెలివితేటలు, జ్ఞానము, కళలు, సంగీతాలు ఉంటాయి. ఆరులో భోగలాలసాలు, ధనము అన్నీ ఉంటాయి, బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ నేను చెప్పే క్వాలిటీస్ ఎయిట్ నెంబర్స్కి ఉంటాయి. కానీ కొంతమందికి ఈ నెంబర్సు సరిగా పనిచేయవు. కారణం ఏమిటంటే అందరికీ కూడా ఒకటే వర్తించినప్పుడే అది సైన్స్, అది కరెక్ట్. ఒక నెంబర్లో ఉన్న వాళ్ళు అలానే ఉండాలి కదా, ఉండరు. ఎందుకు ఉండరంటే వారి డెస్టినీ నెంబరు వారికి అడ్డుపడుతూ ఉంటుంది. డెస్టినీ నెంబర్ అంటే పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం కలుపుకుంటే వచ్చేది. వారి డెస్టినీ నెంబర్ కనుక ఎయిట్లో ఉన్నవారు నెంబర్ వన్ అయిందనుకోండి, ఒకటి అయిందనుకోండి, వారు వెంటనే నేమ్ ఆఫ్ కరెక్షన్ చేయించుకోండి, మీరు జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ ఎయిట్కు వన్కు ఆపోజిట్ నెంబర్, ఇది సరిగా పనిచేయదు. ఎయిట్కు టూకు కూడా పనిచేయదు, రెండో నెంబర్. ఎయిట్కు త్రీ కూడా పనిచేయదు, ఎయిట్కు నైన్ కూడా పనిచేయదు. ఒకటి రెండు మూడు తొమ్మిది నెంబర్లు కనుక డెస్టినీ నెంబర్లు అయితే వారు ఏమి చేసినా కాదు, ఈ క్వాలిటీస్ రావు.
చూసుకోండి ఒకసారి మీ డేట్ ఆఫ్ బర్త్ని వేసుకొని ప్లస్ చేసుకొని చూసుకోండి. ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ తొమ్మిది కానీ అయ్యాయి అనుకోండి, ఎయిట్ నెంబర్స్ వారు వారి నేమ్ ఆఫ్ కరెక్షన్ చేసుకోవాల్సిందే. ఈ ఎయిట్ అనే సంఖ్య సటర్న్లోకి వస్తుంది. ఈ సటర్న్ కా కారణం చేత వీరు నీలాన్ని కనుక మూడున్నర క్యారెట్ ఉంగరంలో ధరిస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాలు రాక బాధపడుతూ ఉంటారు, వచ్చినట్టే వచ్చి పోతూ ఉంటుంది. దానికి కారణం ఏమిటంటే వారి డెస్టినీ నెంబరే కారణం. బిజినెస్లో అప్ అండ్ డౌన్స్ అయిపోతూ ఉంటాయి, పీక్ స్థాయికి వెళ్ళి టపేల్మని పడిపోతారు. దానికి కారణం నా దృష్టిలో ఈ డెస్టినీ నెంబరే. చూడడానికి వింతగా అనిపిస్తుంది కదా, డెస్టినీ నెంబర్ ఏమిటి, బర్త్ నెంబర్ ఏమిటి, numerology ఏమిటి, ఇదంతా నిజమా? ఏమవుతుందండి, మనం కష్టపడుతున్నాం, ఎన్నో లక్షలు పొడగొట్టుకుంటున్నాం, వేలు పొడగొట్టుకుంటున్నాం, బాధపడుతున్నాం. ఒక సంఖ్యాశాస్త్రాన్ని నమ్మి నీ పేరును మార్చుకుంటూ పోయేది ఏమిటి? అంత కష్టమయ్యేది ఏమిటి? నీ దీనికి ఏమన్నా సాధన చేయమంటున్నామా? లక్షల రూపాయలు పెట్టి పూజలు చేయమంటున్నామా? కాదు కదా. నేములో కరెక్షన్ అంతే. ఆ కరెక్షన్ చేసుకుంటే టాప్లో ఉంటారు. వీరికి కలిసి వచ్చే నెంబర్స్ ఐదు ఆరు ఎనిమిది నాలుగు. ఈ నాలుగు నెంబర్ కనుక వీరికి డెస్టినీ నెంబర్లు ఏది ఉంటే చాలా కలిసి వస్తుంది. అలాగే నేమ్ నెంబర్ కూడా టోటల్గా చూసినప్పుడు అది ఐదు ఆరు ఎనిమిది నాలుగు ఉండాలి. ఈ numerology అనేది నాలుగైదు రకాల పద్ధతులలో ఉంది ప్రపంచంలో. చాల్దియన్ పద్ధతి, లూషో గ్రీడు, తర్వాత కీరో పద్ధతి, పైథాగరస్. కానీ నేను ఎక్కువగా చెప్పేది పైథాగరస్ కంటే ముఖ్యంగా కీరో చేస్తాను నేను. కీరో పద్ధతి ద్వారానే numerology టాప్లో ఉంది. ఎంతోమంది కీరో పద్ధతి ద్వారా నేమ్ కరెక్షన్ చేసుకొని, వారి లక్కీ నెంబర్ తెలుసుకొని, లక్కీ డేట్స్ తెలుసుకొని, లక్కీ వారాలు తెలుసుకొని, లక్కీ స్టోన్స్ తెలుసుకొని చాలా అద్భుతంగా ఉన్నారు. మీరు కూడా ప్రయత్నించండి, అందులో పోయేది ఏముంది? ఒక్కసారి మీ యొక్క నేమ్ కరెక్షన్ కావాలనుకుంటే మీ యొక్క పూర్తి పేరు, మీ date of birth, date of birth లేని వారికి కూడా సూచిస్తున్నాను, మీ డేట్ ఆఫ్ బర్త్ లేదని బాధపడవలసిన అవసరం లేదు. మీ నేమ్ని పంపించండి, దాని అనుకూలంగా నేను ఒక లక్కీ నెంబర్స్ నీకు ఇస్తాను, లక్కీ స్టోన్స్ ఇస్తాను, లక్కీ నేమ్ ఇస్తాను. నేమ్ మారదు, అలాగే ఉంటుంది. రమేష్ అని ఉంటే రమేష్గానే ఉంటుంది, కాకపోతే అందులో రెండు అక్షరాలు ఒక అక్షరం ఎక్స్ట్రా కావచ్చు, అంతే. కొంతమందికి ఇంకా డౌట్, మాది చా ఆధార్ కార్డులో అదే ఉంది, బ్యాంక్ కార్డులో అలాగే ఉంది, పాన్ కార్డులో అలా ఉంది, ఎలా మార్చుకుంటాను? ముందు మీరు ప్రయత్నం చేయండి, నేను చెప్పిన కోర్సు రాయండి, కొంత ప్రాక్టీస్ చేయండి. చేసిన తర్వాత మీరు బాగా ఉన్నదని అనుకున్న తర్వాత మీరు ఆధార్ కార్డు చేంజ్ చేసుకోవచ్చు, అన్నీ చేంజ్ చేసుకోవచ్చు, జీవితాన్నే చేంజ్ చేసుకోవచ్చు. ఆధార్ కార్డు అలా ఉన్నదని బాధపడవలసిన అవసరం లేదు. మీ జీవితాన్ని వీసాలలో కూడా మార్చుకోవచ్చు, పాస్పోర్ట్లలో కూడా మార్చుకోవచ్చు. ఎంతోమందికి అవకాశం ఇచ్చాము, చేశారు.
మొన్న ఈ మధ్యనే అంటే దాదాపు ఒక నాలుగు నెలల క్రితం ఒక బట్టల వ్యాపారి ఆయనే నా దగ్గరకు వచ్చి, సార్ ఇట్లా మీ గురించి విన్నాను, ఇది కరెక్షన్ నాకు చేయండి అని అన్నాడు. ఇంతవరకు ఏం చేసావన్నాను. నేను సార్ ఈ బిజినెస్ చేశాను, మా తల్లిదండ్రుల ఆస్తి దాదాపు సగం పోయింది, ఇక ఏది గతి లేక ఇక్కడికి వచ్చాను అంటే నేను చెప్పాను, ఈ నేమ్ కరెక్షన్ చేసి ఆ షాప్ నేమ్ ఇచ్చాను. చాలా అద్భుతంగా నడుస్తుంది అతని షాప్. ఖచ్చితంగా న్యూమరాలజీని ఎవరైతే పాటిస్తారో నూటికి నూరు శాతం సక్సెస్ అవుతారు, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. సంఖ్యలు ఎప్పటికీ వెంబడిస్తాయి. కొంతమంది కొన్ని ఫోన్ నెంబర్స్ లక్కీగా ఉంటాయి, అందరికీ ఒకే నెంబర్ లక్కీగా ఉండదు. ఈ మధ్యకాలంలో వింటున్నాను four five six number is the best number అని. అది అందరికీ పనిచేయదు, కొన్ని నెంబర్స్కే పనిచేస్తుంది అది. కొన్ని హౌస్ నెంబర్సు, దాంతోపాటు నెంబర్స్ ఏదైనా కానీ కొన్ని డేట్స్ చూడండి, ఒకసారి ఒక క్యాలెండర్ తీసుకొని మీకు ఏ ఏ డేట్స్ కలిసి వస్తాయో చూసుకోండి, ఒకే సిరీస్లో ఉంటాయి. అది numerology. అంకెల గారడి ఇది మనిషికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇది కొత్తదైతే కాదు, ఇది ఎప్పటి నుంచో మనం మన మన సాంప్రదాయంలో ఉంది. కాబట్టి మీకు ఏదైనా నేమ్ కరెక్షన్స్ కావాలనుకుంటే ఈ కింద నెంబర్ ఫోన్ చేయండి, ఖచ్చితంగా సహాయం చేస్తాను. అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత నేను అన్నీ మాట్లాడడం జరుగుతుంది. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.